హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనమైతే చూస్తున్నాము తిరుచానూరు అమ్మవారి వారాహి అమ్మవారి గుడి ఆలయాన్ని కూడా ధ్వంసం చేసి ఈనాటికి కూడా పది రోజులు అవుతుంది. బట్ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఎక్కడా లేని విచిత్రం మన తిరుచానూరులో చోటు చేసుకుంది. ఇక్కడ మనం అనుకుంటున్నాము అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కావచ్చు, వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ కావచ్చు, వన్ ఫిఫ్టీ ఫైవ్ సెక్షన్ కావచ్చు, ఎవరైనా సరే దొంగత దొంగతనాలు రౌడీజాలు చేస్తుంటే అక్కడ ఈ వన్ ఫార్టీ ఫోర్ కానీ వన్ ఫిఫ్టీ ఫైవ్ కానీ పెడతారనేది కూడా మనం గతంలో వినిండాము. ఇదేమి విచిత్రం అంటే ఇక్కడైతే ఆ అమ్మవారి గుడికి ఎవరు రాకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి హిందూ సాంప్రదాయాన్ని మంట కలపడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఎవరైతే దుండగులు ఉన్నారో ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి. ఎన్నో తేదీ పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున జారీ చేసినట్టుగా మనకి ఈ ఆర్డర్లో అయితే ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం అంటే అమ్మవారి ఆలయాలకి ఎవరు వెళ్ళకూడదా, ఎవరు దండం పెట్టుకోకూడదా, ఎక్కడ న్యాయం అండి ఇది? దీన్ని హిందూ సమాజాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.